ఇగో ఇది పెద్ద కథ నడుస్తూ ఉంది. నిన్న బీసీ రిజర్వేషన్ వైపు ఎంత హాట్ టాపిక్ ఉందో, మరోవైపు కొండ సురేఖ వివాదం అయితే ఎంత హాట్ టాపిక్ ఉందో, నిన్న ఈవినింగ్ సమయం నుండి మానకొండూరు మాజీ ఎమ్మెల్యే rasamayi balakishan, అదేవిధంగా ప్రస్తుత మానకొండ ఎమ్మెల్యే ఎమ్మెల్యే kavvampalli వివాదం అయితే సాయంత్రం నుండి ఇది ఒక వైరల్గా మారింది ఒక ఆడియో. అయితే మానకొండూరు మాజీ ఎమ్మెల్యే rasamayi balakishan తో ఒక వాయిస్ రిలీజ్ అయింది. అందులో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణను బూతులు తిడుతున్నటువంటి ఆడియో అయితే మనకు వినిపిస్తూ ఉంది. సో మరి ఇది ఖచ్చితంగా rasamayi బాలకిషన్నే మాట్లాడిందా ఆడియోనా, లేదా ఇది వేరే ఎవరైనా చేశారన్నది ఇంకా rasamayi నుండి కానీ లేదంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కానీ ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. సో కాంగ్రెస్ పార్టీ నాయకులు మానకొండూరు కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఈరోజు ఆయా మాన మండలాల్లో మండల పార్టీ కార్యాలయాల్లో మాజీ ఎమ్మెల్యే rasamayi balakishan దిష్టి బొమ్మ దహనానికి పిలుపునిచ్చింది. పెద్ద ఎత్తున ఆందోళనకు దిగాలని చెప్పేసి సూచించింది. అయితే ఈ నేపథ్యంలో నిన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కూడా తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సో అది rasamayi balakishan మాట్లాడిన ఆడియో నిన్న అంటే వాయిస్ అయితే rasamayi balakishan లాగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన ఆ మాట మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ వాయిస్ అనేది ఇట్లా పెంచుతారు, ఎక్కడ తగ్గుతుంది అనే అది వింటే rasamayi balakishan మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంది. మరి అన్ని బూతులు అంటే మామూలుగా rasamayi balakishan మాట్లాడుతున్నప్పుడు కాస్త ఆయన ఉద్యోగం చేస్తాడు కాబట్టి పాటలు పాడతాడు కాబట్టి కొన్ని పలుకుతూ ఉంటాడు. కానీ నిన్న మాట్లాడిన పాటలు భాష అయితే మరీ దారుణంగా కనిపించింది, అందులో వినిపించింది. ఆ పచ్చి బూతులు తిట్టినట్టుగైతే మనకు అందులో వినిపించింది. సో మరి ఇది నిజమేనా? మరి అంటే ఇది rasamayi మాట్లాడిందేనా కాదా అనేది ఇంకా క్లారిటీ క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎలా అయినా kavvampalli ఎమ్మెల్యే నిన్న తిమ్మాపూర్లో ఫిర్యాదు చేసిండు కాబట్టి దానిపైన ఎట్లయినా పోలీసులు విచారణ చేస్తారు. చూద్దాం మరి, సరే మాట్లాడదాం, ఇది చూద్దాం సరే. ఏడో పేజీల పద్ధతి మార్చుకోకపోతే పండబెట్టి తొక్కుతా, దమ్ము ధైర్యం ఉంటే చర్చకురా, ఈ మెసేజ్ నీ రేవంత్ రెడ్డికి పంపించుకో. ఎమ్మెల్యే కవ్వంపల్లిపై మాజీ ఎమ్మెల్యే rasamayi బూత్ పురాణం సోషల్ మీడియాలో వైరల్. మానకొండూరు మాజీ ఎమ్మెల్యే rasamayi balakishan ప్రస్తుత ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై బూతు పురాణం అందుకున్నారు. ప్రస్తుతం ఆయన మాట్లాడిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఆ వీడియో ప్రకారం rasamayi మాట్లాడుతూ రాత్రి అయ్యిందంటే రాత్రి అయిందంటే డ్రగ్స్ తీసుకోవడం, నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం, ఇదేనా నీ సంస్కారం? పద్ధతి మార్చుకోకపోతే క్యాంప్ ఆఫీస్కు వచ్చి పండబెట్టి తొక్కుతా, నన్ను పట్టుకొని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావారా? దమ్ము ధైర్యం ఉంటే చర్చకురా. పదేళ్లలో నేనేం చేసినా, రెండేళ్లలో నువ్వేం చేసినావో తెలుసుకుందాం. నువ్వు డాక్టర్, ప్రొఫెసర్ ప్రొఫెసర్ నువ్వు మాట్లాడే భాష ఏందిరా? ఈ మెసేజ్ని రేవంత్ రెడ్డికి పంపించుకో, నీ మీద వంద ఫిర్యాదులు వచ్చినాయి, చెప్పుతో కొట్టిర్రు అని చెప్పేసి ఇక అందులో మనం ఇక చెప్పరాని భాషలు ఉన్నాయి అన్నమాట. సరే, అది ఎవరైనా సరే కానీ ఆ విధంగా మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా కూడా ఎవరు మాట్లాడినా కూడా ఆ రేంజ్లో బూతులు మాట్లాడుకోవడం, ఎందుకంటే వాళ్ళు గతంలో ప్రజా ప్రతినిధులుగా వ్యవహరించారు. సరే, కోపం రావచ్చు గాక, గతంలో ఆయన పైన పర్సనల్గా ఏదైనా అనుండొచ్చు కాక, సో వాళ్ళు చేశారని చెప్పేసి మనం కూడా అదే తరహాలో వెళ్తే సమాజంలో ప్రజలు మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా మనం చూసుకోవాలి. అది ఎవరిదైనా ఎవరైనా కూడా మంచి పద్ధతి కాదు. వ్యక్తిగతంగా మాట్లాడడం లేదా ఇంట్లో వాళ్ళ గురించి మనం మాట్లాడము, ఈ ఇదంతా రాజకీయాల్లో మంచి పరిణామం కాదు అనేది నా ఆలోచన. సో ఉండొచ్చు, ఏదైనా గతంలో ఆయన పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసిండు మరి kavvampalli సత్యనారాయణ, ఏదైనా వ్యక్తిగతంగా మాట్లాడిండా లేకపోతే ఇంకేదైనా ఉందా మనకు ఆ పక్కన పెడితే. సో rasamai గారి ఆడియో ఏదైతుందో అది వింటే ఎవరైనా కూడా అది కరెక్ట్ కాదనిపిస్తా ఉంది. అంటే అంత బూతులు మరి అంత, ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా మీరు ఉన్నారు, రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. సో ఫస్ట్ మరి అది ఆడియో ఆయనదా కాదా అనేది కూడా ఒక క్లారిటీ అనేది నాకు రావాలి. ఎలాంటి ఒక అఫీషియల్ అయితే అనౌన్స్మెంట్ రాలేదు. ఒకవేళ అది నిజంగా ఆయనదైతే మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా సరే, అటు kavvampalli కావచ్చు, గతంలో kavvampalli ఆయన మీద చేసినటువంటి పర్సనల్ విషయాలు కావచ్చు, అదే కదా ఇది ఇప్పుడు rasamai kavvampalli చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఎవరైనా కూడా ఇది మంచి పరిణామం కాదు. ఇది మీకు మంచిది కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మంచిది కాదు, మీ పార్టీలకు నష్టం అవుతుంది, మీ వ్యక్తిగత ఇమేజ్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో రాజకీయాల్లో ఈ పర్సనల్గా వెళ్ళొద్దు, వెళ్ళకుండా ఉంటే మంచిదని నా ఆలోచన. పర్సనల్ అటాకింగ్ అనేది కరెక్ట్ కాదు ఎవరికైనా కూడా, అది ఎవరికైనా కూడా. సో వీళ్ళిద్దరు ఇప్పుడు కాదు, ఈ గతం మొన్నటి నుండి కూడా జరుగుతాయి, చాలా జరుగుతున్నాయి. kavvampalli ఆ కామం అంటే rasamai రాసలీలలు అని చెప్పేసి పోస్టర్లు వెలిసినాయి. ఎమ్మెల్యే kavvampalli అనుచరులేమో రాసలీల rasamai అని చెప్పేసి మానకొండూరు కాన్ఫరెన్స్లో పోస్టులు అతికి పెడితే, కామంపల్లి సత్యనారాయణ అంటే కామం అని చెప్పేసి rasamayi బాలకృష్ణ అనుచరులు kavvampalli యొక్క పోస్టర్లు. ఏ పెద్ద ఒక వార్ నడుస్తూ ఉంది మానకొండూరు కాన్ఫరెన్స్లో, ఒకరిపైన ఒకరికి అస్సలు పడతలేదు మరి.
ఎక్కువ అంటే బాగా ఇద్దరి మధ్య బాగా జరుగుతూ ఉంది. ప్రతి వారంలో ఒక వార్త ఖచ్చితంగా ఇద్దరి గురించి ఏదో ఒకటి. సో చూద్దాం మరి ఇది rasamai గారిదేనా ఆడియో కాదా? సో rasamai గారిది ఆడియో కాకుంటే ఆయన అధికారికంగా అయితే ప్రకటన ఇస్తే అది ముగింపు కార్డు పడిపోతుంది అక్కడికే. ఒక నిజంగా ఆడియో ఖచ్చితంగా rasamai అయితే అయితే మాత్రం అది కరెక్ట్ కాదని అని నా ఉద్దేశం. అంటే అందులో కొన్ని చెప్పచ్చు, నువ్వేం పనులు చేసినావు నేనేం చేసినా చూద్దాం చర్చకు పోదాం అని చెప్పేసి, ఇవి ఓకే. కానీ కొన్ని అందులో మాట్లాడినవి కొన్ని ఇబ్బందికరంగా అనిపించినాయి. సో అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అది ఎవరైనా సరే, kavvampalli కానివ్వండి, అదేవిధంగా rasamai అయినా ఎవరైనా సరే, సో what ఇంకొక ఎక్స్ ఎమ్మెల్యే ఎవరైనా మంచిదే, కానీ పర్సనల్గా బూతులు తిట్టుకోవద్దు అనేది ఆలోచన అంతే. చూద్దాం మరి ఈ ఎపిసోడ్ ఎక్కడ ముగింపు పడుతుంది.